వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఉద్యోగాలకు నరకం చూపించి టైంకు జీతాలు కూడా ఇవ్వకుండా హింసించి అనేక రకాలుగా వాళ్ళని అల్లరిపాలు చేసి, రోడ్ల పాలు చేసి, ప్రశ్నించే హక్కు కూడా లేకుండా వాళ్ళని తొక్కివేసి, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక డిఏ ఇస్తే దాన్ని కూడా అవహేళన చేస్తూ మాట్లాడటాన్ని ఎలా చూడాలి, విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
టైంకు జీతాలు కూడా ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి డిఏ ఇస్తే వాళ్ళు విమర్శిస్తున్నాడు. ఆ ఉద్యోగులు నాడు పడ్డ కష్టాలు, ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
నాడు మాకు ఇలా అన్యాయం జరుగుతుంది అని చెప్పుకో చెప్పుకోవడానికి భయపడే విధంగా ట్రీట్మెంట్ చేశాడు. అలా మాట్లాడిన వాళ్ళని తీసుకొని ఏం చేశాడో మనందరం చూస్తూనే ఉన్నాం. రోడ్డెక్కి ధర్నాలు చేయాలనుకున్న వాళ్ళని ఏం చేయాలో చూ చేసి చూపించాడు. అంటే ఒక నిరంకుశమైనటువంటి వ్యక్తి పరిపాలనాధ్యక్షుడిగా ఉంటే తనను ప్రశ్నించిన వాళ్ళని ఎలా హింస పెడతాడో ప్రత్యక్షంగా వాళ్ళకి నరకం చూపించాడు. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. చివరికి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా తయారైంది అంటే, మన హక్కుల సంగతి తర్వాత మన జీతాలు నెలాఖరు లోపు ఏదో ఒక రోజు ఇస్తే చాలు అనే దౌర్భాగ్య స్థితికి తీసుకెళ్ళాడు. అందుకనే చాలామంది కూడా పోరాట పందాన్ని వదిలేసి సమయం సందర్భం వచ్చినప్పుడు చూసుకుందామని చెప్పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా వెళ్ళారు. దాంట్లో మీరు గమనిస్తే రామబ్రహ్మం గారు, చిరుద్యోగుల గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. కారణం ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి నెలకి ఒక ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా జీతాలు ఉంటాయి. మధ్య అంటే పై అధికారికి ఇబ్బంది లేదు, ఒక స్థాయిలో ఉన్న అధికారికి ఇబ్బంది లేదు. మామూలుగా చేసే వాళ్ళకి ఈ మామూలుగా వాళ్ళ ఫలాలు కూడా అందవు కొన్ని. అట్లాగే ఈ లంచాలు తీసుకునే అవకాశం కూడా ఉండదు చాలామందికి. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, నెల వచ్చేటప్పుడు వాళ్ళకి ఇంట్లో కావాల్సినటువంటి అంటే వస్తువులు కావచ్చు, లేకపోతే వాహనాలు కావచ్చు,
పాలు, పెరుగు, కూరగాయలు అన్నీ ఉంటాయి కదా.
అది అది వేరండి, అది తర్వాత వస్తుంది. ఈ రెండిటికి సంబంధించి వాళ్ళు ఈఎంఐల ద్వారా తెచ్చుకుంటారు. అంటే ప్రతి నెల కట్టు, అంటే వాళ్ళ శాలరీ ఎంత వస్తుందో తెలుసు కాబట్టి, ఇంట్లో ఖర్చులు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి దాన్ని లెక్కేసుకొని, ఇదిగో మనకి ఈ వస్తువు కొనుక్కున్నాం ఇంట్లో కావాల్సింది, లేదంటే ఈ వాహనం కొనుక్కున్నాం, నెల నెల దీనికి ఇంత వెళ్తుందని చెప్పని వాళ్ళు శాలరీ సర్టిఫికేట్ పెట్టి డైరెక్ట్గా అదే కట్ అయ్యేటట్టుగా, ఆ అకౌంట్ నుంచి కట్ అయ్యేటట్టుగా వాళ్ళు ఈఎంఐలు అంటే ఏ బ్యాంకు ద్వారానో ఇంకోటి ద్వారానో తీసుకొని వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలా చేసే వాళ్ళకి ఆ టయానికి లోపు ఈ డబ్బులు కనుక పడకపోతే వాళ్ళకి చెక్ బౌన్స్ అయింది, సివిల్స్లో వాళ్ళకి రిమార్క్ వస్తుంది, సివిల్ స్కోర్లో. ఈ ఇబ్బందులంతా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళకి దగ్గరైన వాళ్ళను ఎవరో ఒకళ్ళను అడిగి బతిలాడుకొని వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేవాళ్ళు. ఒక నెల చూశారు కాబట్టి డబ్బులు వేసేవాళ్ళు. ప్రతి నెల ఎవరు ఇయ్యరు కదా, వడ్డీకి అప్పు తీసుకొని డబ్బులు వేసుకోవాల్సిన పరిస్థితి. అలాగే వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకోవాలి అంటే వాళ్ళకు అనుకూలమైనటువంటి నాయకులను పెట్టుకొని వాళ్ళకే సంఘ నాయకులుగా చేసి వాళ్ళు లోనేం మాట్లాడుకుంటున్నారో తెలియదు, వీళ్ళ కోరికల గురించి సంబంధం లేకుండా ఒప్పేసుకొని బయటకు వచ్చేసి మీడియా సమావేశం పెట్టేసి చెప్తా ఉంటే అది కూడా చూసి వాళ్ళు సరిగ్గా లేరని చెప్పని కొంతమంది రోడ్డెక్కి రావాలి అని అంటే విశాఖ మన విజయవాడలో వాళ్ళందరూ కలిసి ప్రదర్శన చేయాలనుకున్నప్పుడు ఎంత దౌర్జన్యంగా ప్రవర్తించారో, బస్సుల్లో రానియకుండా, రైల్లో రానియకుండా, అయినా సరే వచ్చి ఎంత విజయవంతం చేశారో చూశారు. దానికి డీజీపీ గారే ట్రాన్స్ఫర్ అవ్వాల్సిన పరిస్థితి జరిగింది. అంటే వాళ్ళ అహం దెబ్బతిందనమాట, మమ్మల్ని కాదని ఇలా చేస్తారని చెప్పని. సరే, మీరు అన్నట్టు డిఏలు కావచ్చు, వాళ్ళ యొక్క ప్రావిడెంట్ ఫండ్లు కావచ్చు, వాటిని కూడా వాడుకున్నారు. డిఏలు అయితే ఇవ్వలేదు. ఇప్పటికి ముప్పై వేల చిల్లర బకాయిలు ఈ ప్రభుత్వానికి అంటగట్టి వెళ్ళిపోయారు వాళ్ళు.
ముప్పై వేల కోట్ల
ముప్పై వేల కోట్ల రూపాయల చిల్లర ఈ ప్రభుత్వానికి బకాయిలు అంటగట్టి ఆ ప్రభుత్వం ఇంటికి వెళ్ళిపోయింది. ఇంటికి పంపించారు వీళ్ళు. చాలామంది ఈ చిరుద్యోగులు అందరూ కలిసి ఇంటికి పంపించేశారు. వాళ్ళు కూడా తలా ఒక చేయేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ డిఏలు ఏ విధంగా చెల్లిస్తాం, ఆర్థిక భారాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా సరే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇస్తామని చెప్పని వాళ్ళకు అడిగిన కోరికలు కొన్నిటిని, అన్నీ కాకపోయినా కొన్నిటిని ఈ విధంగా తీరుస్తామని చెప్పి చెప్పి మన జీవో విడుదల చేసిన తర్వాత కూడా దాంట్లో వాళ్ళకి ఇబ్బంది ఉంటే దాన్ని కూడా సరిచేసి ఈరోజు దీపావళి పండగ రోజు వాళ్ళకి తీపి కబురు చెప్పారు. ఇది చూసి తట్టుకోలేకపోతున్నారు వాళ్ళు. కాబట్టి దీన్ని కూడా రాజకీయం చేయాలనే ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళు ఎన్ని చేసినా, వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేసినా ఈ కూటమి ప్రభుత్వం అందరికీ న్యాయం చేసే విధంగానే ముందుకెళ్తుందనేది కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవం. ఇప్పుడు ఆ రోజు వాళ్ళు ఒక డిఏ ఇచ్చేసి అన్ని బకాయిలు పెట్టి క్షీరాభిషేకం చేయించుకున్నారు, బలవంతంగా కూడా చేయించుకున్నారు.
అన్నీ బలవంతంగా చేసుకున్నాయి.
కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు కదా. అంటే ఇక్కడ ఉద్యోగస్తులు ఈరోజు చాలా స్పష్టంగా వ్యత్యాసాన్ని అయితే గమనించారు. కొంతమంది ఆ సంఘ నాయకులుగా ఈరోజు కూడా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నామో చూస్తూనే ఉన్నాం. వాళ్ళకి ఆర్థిక పరిస్థితి తెలుసు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు. వాళ్ళ చేతుల మీదగానే వ్యవహారం జరగాల, వాళ్ళ చేతుల మీదగానే ఈ జీవోలు అమలు జరగాలి, అలాగే వాళ్ళ చేతుల మీదగానే ఈ ట్రెజరీ శాఖ నుంచి డబ్బులు వివిధ కార్యక్రమాలకు వెళ్ళాలి. కేంద్రం నుంచి డబ్బులు ఎలా వస్తున్నాయి, లేదంటే బ్యాంకుల ద్వారా అప్పులు ఎలా తీసుకుంటున్నారు, బాండ్స్ ద్వారా ఎలా అప్పులు ఎలా తీసుకుంటున్నారు, ఈ కార్యక్రమాలకి ఎలా నిర్వహిస్తున్నారు, అన్నీ కూడా ఇలా చేతుల మీదే జరగాలి. కాబట్టి క్షుణ్ణంగా తెలిసినటువంటి ఉద్యోగస్తులు ఈ ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలు అయితే కోరట్లేదు. ఇది కూడా గమనించుకోవాలి. వాళ్ళు ఉదాసీనంగానే ఉన్నారు. ప్రభుత్వం కూడా వాళ్ళ కోరికల్ని మన్నించి ఏ విధంగా ముందుకెళ్లాలో ఆ విధంగా ముందుకెళ్తుందని అయితే నేనైతే భావిస్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో ఉద్యోగులకి సమయానికి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇవాళ డిఎల్ గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉందంటూ విశ్లేషించిన అంకమ్మరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.